హాయ్ వియర్స్, సాయంత్రము చక్కగా పైకి వచ్చేసామండి. పొద్దున్న ఇందులో తెల్ల జిల్లేడు చెట్టు ఉంటే తీసేసానండి. ఎందుకంటే చెట్టు మొత్తం పాడైపోయింది గాలి వానకి. ఎప్పుడో చిలకడ దుంప చెట్టు పక్కన ఉండేది కుండి, అది తీసుకొచ్చి మధ్యలో పెట్టే ఎండ తగులుతుందని డాబా మధ్యలో పక్కకుంటే అసలు చూడండి చెట్టు లేదు, ఆ దుంపలు అలా లోపల ఉండిపోయినాయి. ఎంత బాగున్నాయి చూడండి. పొద్దున్న ఒక దుంప తీసి కడిగానండి. ఇప్పుడు ఊరికే అనుమానం వచ్చి మళ్ళీ నేను ఏమన్నా దుంపలు ఉన్నాయేమోనని గోంగూర కాడలు పెట్టాను అందులో. అవన్నీ తీసి చూస్తుంటే లోపల చిన్న చిన్న దుంపలు ఒక మూడు నాలుగు దుంపలు వచ్చినాయండి. అదే కనుక చెట్టు ఉన్నట్టయితే బాగా ఊరేది. ఇది వచ్చిన కుండీ కూడా నేను మీకు చూపిస్తానండి. ఎందుకంటే నేను సైడ్ పేరపెట్ట పక్కన రెండు కుండీల్లో మూలం అంటే కా కాయ ఎండిపోతే అందులో పడేసాను చిలకడ దుంప. ఈ కుండీ దాని పక్కన ఉండేటప్పటికి ఒక కొమ్మ ఇటు వచ్చిందండి. ఆ కొమ్మ వల్ల ఈ దుంపలు అనేది ఇట్లా ఫామ్ అయిపోయినాయి. చాలా సంతోషంగా ఉందండి. చూడండి ముక్కలు ముక్కలుగా విరిగిపోతున్నది. మట్టి వానకి తడిసి ఉన్నది కదా, పొడి పొడిగా లేదు, గట్టిగా ఉన్నది. ఇగో చూడండి ముక్కలు అయిపోతున్నాయి దుంపలు. అలాగే తీస్తున్నానండి మట్టిని. మూడు నాలుగు దుంపలు వచ్చినాయండి. పొద్దున్న ఒక దుంప వచ్చింది, చక్కగా కడిగి నేను పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు సాయంత్రం పైకి వచ్చేటప్పటికి అనుమానం వచ్చిందండి, ఎందుకో దుంపలు ఏమన్నా ఉన్నాయేమోనని ఇట్లా ఈ కుండీలో మట్టి అంతా పక్కకు తీసి చూస్తుంటే ఒక నాలుగు దుంపలు దొరికినాయండి. చూడండి ఎలా ఉందో కుండీని ఆనుకొని లోపల అసలు రావట్లేదండి, చెయ్యి పెట్టినా కూడా ఇది రావట్లేదు. పక్కన మొక్కలు ఉన్నాయని నేను డిస్టర్బ్ అవుతాయని జాగ్రత్తగా తీస్తున్నాను. గోంగూర కాడలు, దుంప విరిగిపోతుందండి. చూడండి ఇంకా లోపల ఉన్నది దుంప. చక్కగా చెట్టు బ్రతుకున్నట్లయితే ఈ దుంపలన్నీ లావయ్యేవండి. చెట్టు నేను కట్ చేసేసానండి. కుండీని నేను మధ్యలోకి పెట్టేటప్పుడు చెట్టు కట్ చేసేసాను. అందువల్ల ఇవి వేళ్ళన్నీ కూడా కుండీలో ఉండి చక్కగా ఈ దుంపలు అనేవి వచ్చినాయి. చాలా సంతోషంగా ఉందండి. అలాగే చామదుంపలు, మామిడల్లం కూడా వస్తున్నది, అవి కూడా చూపిస్తానండి హార్వెస్ట్కి వచ్చినప్పుడు. చాలా కష్టపడాల్సి వచ్చిందండి, మట్టి అంతా వర్షానికి చక్కగా ఇట్లా ముద్దలాగా అయిపోయింది. చూడండి అసలు రావట్లేదు చేత్తో తీస్తుంటే. గోంగూర కాడలు బంతి చెట్టు ఉందని చెప్పి నేను ఇలాగా చెయ్యి పెట్టి తీస్తున్నాను. దుంపలన్నీ కూడా విరిగిపోతుందండి, రావట్లేదు, మట్టి గట్టిగా ఉండి. చూడండి చిన్న చిన్న దుంపలు, చాలా హ్యాపీగా ఉందండి. మళ్ళీ చూడండి చిన్న చిన్న ముక్కలుగా అయిపోయింది చిలకడ దుంప అంతా కూడా.
బంగాళదుంపలు కూడా పెట్టానండి, మొక్కలు వచ్చేస్తే అవి కూడా మొక్కలు వచ్చిన తర్వాత చూపిస్తాను. చూడండి, తులసి చెట్లు, బంతి చెట్టు అన్నీ ఉన్నాయి. గోంగూర కాడలు మార్కెట్ నుంచి తేంగానే గోంగూర కాడలు అనేవి నాటేస్తాను. దానికి గోంగూర కాడకి మనకి వేరు అవసరం లేదండి, ఉట్టి కాడైనా సరే బ్రతుకుతుంది ఇది. చూసారా ఎంత బాగుందో. మొత్తం మట్టి అంతా కూడా మళ్ళీ ఇట్లా వేసేసాను. ఇటుపక్క కూడా దుంపలు ఏమన్నా ఉన్నాయేమో అని వెతికాను కానీ ఏమీ కనపడలేదండి. గోంగూర కాడలన్నీ పైకి లేచి వస్తున్నాయి. మళ్ళీ అవన్నీ నాటేసి చక్కగా పెట్టేశాను. ఈ చిలకడ దుంప మొక్క ఎక్కడున్నది మీకు చూపించేస్తానండి. పారపేట పక్కన ఇది నేను దుంప ఎండిపోతే పెట్టాను. ఆ దుంపకు వచ్చిన మొక్కలేనండి ఇవన్నీ. మట్టి అంతా కూడా తీసి పక్క కుండీలో పెట్టి చూశానండి, ఏమీ లేవు, చేతికేం తగలలేదు. ఆ ఉన్నంత వరకు దుంపలు పెద్దవైనవి. వేళ్ళు అనేవి ఎర్రవేళ్ళు చాలా ఉన్నాయండి. ఎరుపు అనేటప్పటికీ చిలకడ దుంప మనకి ఎర్రవేళ్ళండి. చూసారా, ఇదిగో ఇదిగోండి ఇక్కడుంది చిలకడ దుంప పాదు. ఇప్పుడే పువ్వులు వచ్చేస్తుంది. మొత్తం తవ్వానండి, ఏమన్నా ఉందేమో అని చేత్తో దుంప చూస్తే ఏమీ లేదండి చెట్టు. మొదల్లో మట్టి తీసి చూశాను, లోపలికి ఏమన్నా దుంప ఉందేమో తెలియదు. ఇందులో తెల్లపూల చెట్టు ఉందండి, అంటే నందివర్ధనం చెట్టు ఉంటుంది కదా, ఆ నందివర్ధనం చెట్టు ఉంది. ఇప్పుడు నేను ఇదంతా తీసానంటే ఆ చెట్టు చచ్చిపోతుందండి. నెమ్మదిగా నిదానంగా తీస్తానండి, ఆ చెట్టులో దుంపలు ఏమన్నా ఉన్నాయేమో అని. అలాగే నేతి బీరకాయలు, శంఖం పూలు అయితే ఎన్ని పూసిన మామిడెల్లం చూడండి, దుంప బయటకు వచ్చేస్తున్నది. శంఖం పూలు చూసారా ఎంత బాగా గుబురుగా వచ్చేసిందో. చిన్న మొక్క పక్కన అంటే రోడ్డు సైడ్ పుడితే తీసుకొచ్చి పెట్టానండి పూజకుంటాయని నీలం శంఖం పూలు. నేతి బీరకాయలు చూసారు, ఇంకొక మూడు మిగిలినాయండి, కట్ చేసేసాను కదా, ఆ మూడు ఇప్పుడు హార్వెస్ట్ చేసేసుకుందాం. మా వారు కట్ చేసేస్తున్నారండి. అలాగే కారబంతి పూలు, శంఖం పూలు, దేవుడి పూజకైతే అసలు బోల్డ్ పూలండి. తెల్ల మందార పూలు చూడండి, ఇగో కారబంతి పూలు కూడా అవే విత్తనాలు పడి మొలిచినాయండి. ఇదివరకు ఈ టబ్బులోనే ఉండేది, మళ్ళీ మొక్కలు వచ్చినాయి. నేతి బీరకాయలు అనేవి మా వారు కట్ చేస్తున్నారు, ఎందుకంటే ఇంకా ఎక్కువసేపు ఎక్కువ రోజులు ఉంటే ముదిరిపోయి గింజలు అయిపోతాయండి. చూసారా, మూడు కాయలు మిగిలినాయి, మళ్ళీ పిందెలు వస్తున్నాయండి ఇప్పుడే. పర్వాలేదండి, ఈ కార్తీక మాసానికి తయారైన కాయలు. చక్కగా రేపు సోమవారం పౌర్ణమి కూడా ఉంది కదా, అప్పటికి పిందెలు ఏమైనా రెడీ అయితే చూస్తాను. ఇదిగోండి ఇంకొక కాయ, అన్నీ కట్ చేసేసి మా వారు ప్లేట్లో పెట్టారు చూడండి. ఎంత లావుగా హెల్దీగా ఉన్నాయి చూడండి. పీచు రాలేదండి, చక్కగా లేతగా ఉన్నాయి కాయలు. అలాగే గులాబీ మొక్కలు కట్ చేసేసానండి. కట్ చేస్తే మొగ్గలు బాగా వచ్చినాయి చూడండి. చిలకడ దుంపలు, నేతి బీరకాయలు మా వారు చూపిస్తున్నారు చూడండి. ఇలాంటి పంటను తీసుకుంటే చాలా సంతోషంగా ఉంటుంది కదండి.
చాలా హ్యాపీగా ఉందండి. ఎంతెంత బీరకాయలు చూడండి, చాలా బరువు ఉన్నాయి. ఒక్కొక్కటి అర కేజీ పైన ఉందండి వెయిట్. అలాగే గులాబీలన్నీ కట్ చేశాను. చిలకడ దుంపలు చూడండి, అన్నీ పొద్దున్న కట్ చేశానని అనగా దుంప తీశాను. ఆ దుంప ఇప్పుడు తీసిన దుంపలండి ఇవన్నీను అదే కుండీలో. చాలా హ్యాపీగా ఉంది. పులుసులోకి ముక్కలు వచ్చినాయండి నాకు చక్కగా పప్పుచారులోకి. గులాబీలు కూడా చూడండి, గుత్తులు గుత్తులుగా ఓ పది పూలు వచ్చేసినాయండి. ఇదండి ఈ వీడియో. Thank you.